అప్పుల్లో ఉన్న SHAMEERPET సొసైటీని సొసైటీ పాలకవర్గం కృషి వల్ల అరవై లక్షల లాభాల వరకు తీసుకువచ్చారని మాజీ మంత్రి MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు. మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామంలో సుమారు తొంభై లక్షలతో నూతనంగా నిర్మించిన వ్యవసాయదారుల సేవా సహకార సంఘం కార్యాలయాన్ని మాజీ మంత్రి MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. సొసైటీ నూతన భవనం నిర్మాణానికి కృషి చేసిన society chairman D C M S vice chairman Madhukar రెడ్డితో పాటు పాలక వర్గాన్ని మల్లారెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో D C M S chairman Krishna Reddy, D C C B chairman Sattaiah, D C M S vice chairman Shamirpet society chairman Madhukar Reddy, Medchal market committee chairman Narsimlu Yadav, tahsildar Venkat Narasimha Reddy, society సంఘం సీఈఓ నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మూడుచింతలపల్లి మండలంలోని సహకార బ్యాంకు ఏర్పాటు చేసుకోవడము ఎంతో సంతోషకరమైన విషయం. రైతులకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ అన్ని అంగుళాలతోని ప్రతి ఒక్కరికి ఏదైనా సరే కొత్త టెక్నాలజీతోని చేస్తున్నట్టు వ్యవసాయం చేసుకుంటూ మండలం మొత్తంలో కూడా రైతులే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మనం అందరి రైతులకు అందుబాటులో ఉండే విధంగా మూడుచింతలపల్లిలో సెంటర్లు ఉంది. రైతులకు మరియు ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
చాలా సంతోషం అనిపించింది మరి సభ చూస్తే. ఎందుకు అనంటే మా పాలక వర్గాన్ని ముఖ్యంగా నన్ను చైర్మన్గా మరి ఆశీర్వదించి ఆనాడు చైర్మన్గా ఎన్నిక చేసినప్పటి నుంచి మరి ఈ రోజు ఈ మూడుచింతలపల్లిలో బిల్డింగ్ ఏర్పరిచిన వరకు కూడా పేరు పేరున మరి ముందుందుకు నడిపినందుకే ఈ అభివృద్ధికి నిదర్శనమని చాలా గర్వంగా చెప్తూ మరి చిన్న వయసులోనే అవకాశం ఇచ్చినందుకు వారి అంచనాలను ఎలాంటి పోకుండా మరి ఎంతో కొంత మొత్తం వాళ్ళను సంతృప్తి పరచకుండా ఎంతో కొంత అభివృద్ధి చేశానని అనుకుంటూ మరి భవిష్యత్ రోజుల్లో రైతులకు ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి కానీ మరి ఇక్కడ నాయకుల నుంచి కానీ సహకారం అందించే విషయంలో ఎల్లవేళలా ముంగట ఉంటామని, మరి ప్రభుత్వాలు రైతులకు ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకు చేయవలసిందే, రైతు కోసమే ప్రభుత్వాలు ఉండాల్సిందే. ఏ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని దగ్గరికి పో
చింతల్ మండలంలో కొత్తగా కొత్త సొసైటీ ఏర్పాటైంది. ఆ కొత్త సొసైటీతో రైతు సొసైటీ కొత్త సొసైటీతో పాటు నూతన బిల్డింగ్, గోదాం, దానికి తోడు మడిగలు తొంభై నాలుగు కో లక్షలతోటి అందరం కలిసి పెద్ద ఎత్తున రైతన్నలతోటి ఈరోజు ఓపెన్ చేసుకున్నాం. ఈ సొసైటీలన్నీ రైతుల ఆస్తులు.
మూడు ఎకరాల పదిహేడు గుంటలప్పుడు మా కేసీఆర్ గారి దగ్గర కొట్లాడి సొసైటీకి తెప్పించి లోన్ తెప్పించి, లోన్ అంటే అప్పు కాదు, మిత్తి కాదు, వితౌట్ ఇంట్రెస్ట్, జీరో పర్సెంట్ ఇంట్రెస్టే లేదు. దాంతో రెండున్నర కోట్లు తెచ్చి మేడ్చల్లో కానీ, షామీర్పేటలో కానీ, మూడు చింతలపల్లిలో కానీ, ఇప్పుడు దేశంలోనే మన సొసైటీ ఇది ఆదర్శం. ఇట్లా బిల్డింగ్లు ఇట్లా డెవలప్ అయింది. నేను మంత్రి కాక ముందుకు మైనస్లు ఉండే ఈ సొసైటీ. ఇప్పుడు అరవై లక్షల లాభంతో, బిల్డింగ్లతోటి, అభివృద్ధితోటి, లాభాలతోటి మళ్ళీ సొసైటీ వచ్చింది. కానీ ఇప్పుడు సొసైటీలో కూడా మంచిగా మా చైర్మన్ సార్ చెప్పిండు, సత్తాన్న చెప్పిండు, మా కృష్ణారెడ్డి అన్న చెప్పిండు, రైతులకు మంచి స్కీములు ఉన్నాయి. మంచి స్కీములు అంటే పిల్లలు చదువుకుంటే ముప్పై ఐదు లక్షల రూపాయల దాకా విదేశీ చదువులకు, అదే మాదిరిగా భూమి కొన్న డబ్బుల సహాయము, అదే మాదిరిగా రైతు ఇల్లు కట్టుకుంటే డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇంటి రుణము, ఇట్లా ఇటువంటి అన్నీ కూడా సదుపాయాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మా మధుకర్ చైర్మన్కి చెప్పిన ఒక పాంప్లెట్ మాదిరిగా తయారు చేసి మన MEDCHal రైతులకు అందరికీ కూడా పంపి, ఎవరెవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ పిల్లలు చదువుకున్నా, పై చదువులకు పోయినా, ఇల్లు కట్టుకున్నా, భూమి కొనుక్కున్నా వాళ్ళకందరికీ కూడా సహకారం సొసైటీ తోటి అందుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి వాళ్ళకి తెలియజెప్పి మనం అందిస్తే లోన్లు అయితే ఎట్లయినా ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇలా MEDCHal అంతా ఒక అందంగా ఆదర్శంగా తయారైంది. నా నా జన్మ కూడా నిజంగా ధన్యమైపోయింది. అరవై ఒక్క గ్రామాలు ఉండే మేడ్చల్ల, అరవై ఒక్క గ్రామాల్లో అన్ని రోడ్లు కూడా అభివృద్ధి చేసింది. నూట ఇరవై గుళ్ళు కట్టించిన నా సొంతం డబ్బులతో.
జై మల్లన్న.
అట్లా ఇవన్నీ చేసి చాలా సంతోషం అనిపిస్తుంది. ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి, మూడు కార్పొరేషన్లు ఉన్నాయి. సక్సెస్ఫుల్గా అందరు కూడా మంచి నాయకులు తయారైనరు, మంచి లీడర్లు అయినరు, చైర్మన్లు అయినరు, కార్పొరేటర్లు అయినరు, కౌన్సిలర్లు అయినరు, సర్పంచ్లు అయినరు, ఎంపీటీసీలు అయినరు, జడ్పీటీసీలు అయినరు, ఎంపీపీలు అయినరు, వార్డు మెంబర్లు అయినరు. ప్రతి ఒక్కరు కూడా పర్ఫెక్ట్గా హ్యాపీగా వాళ్ళందరూ కూడా ఒక సైనికుల మాదిరిగా ఈ ఐదేళ్ళు కష్టపడి బాగా తయారు చేసిండ్రు మేడ్చల్ను. ఇప్పుడు కూడా అట్లనే ఇంకా ముందు కూడా జరగాలని కూడా కోరుకుంటా. Thank you all the.